పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని రూపు నారాయణపేట, నాంసన్నిపల్లి, లంబడి తండా, కొలనూరు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులకు మద్దతుగా గ్రామాల్లో ప్రచారం నిర్వహించి గడప గడపకు వెళ్తూ బ్యాలెట్ నమూనాను చూపిస్తూ కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు రూపు నారాయణపేట గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ ఐలవేని రమేష్, సర్పంచ్ అభ్యర్థి ఐలవేని హరిత రమేష్ తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజ్జన్న మాట్లాడుతూ కాంగ్రెస్తోని పల్లె ప్రగతి సాధ్యమవుతుందని, గ్రామంలో మౌలిక సదుపాయాలతో పాటు అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు పలు గ్రామాల ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కత్తెర గుర్తు కోసం ప్రచారానికి విచ్చేసినటువంటి మనందరి ప్రియతమ నాయకులు అన్న విజయన్న గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ గురించి అన్నగారిని.
మీ అందరి కృషి ఉండాలి. మీ అందరి ఆలోచన మేరకు ఇవాళ ప్రభాకర్ సేవ చేసి తప్ప ఏ ఎన్నికలలో కూడా ఇప్పటివరకు నిలవలే. ఫస్ట్ టైం నిలబడ్డాడు, ఫస్ట్ టైం నిలబడ్డాడు. మన అందరికీ ప్రతి ఇంటికి తెలిసిన వ్యక్తి. ఎవరికి ఏ అవసరం పడ్డా కూడా ఏదైనా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళు, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళు, ఎక్కడి నుంచైనా ప్రభుత్వ అధికారుల దగ్గర నుండి ఏమైనా పని అవసరం పడితే ప్రభాకర్ చెప్తే అయిపోతుంది అనేటువంటి ఆలోచన మన గ్రామంలో చాలామందికి ఉంది. మరి వారి మీ వారి ఆలోచన ప్రకారంగా ఇవాళ నేను ఎమ్మెల్యే ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ప్రభాకర్ గారు గెలిస్తే మన గ్రామాన్ని ఇంకా కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం ఓదెల ప్రాపర్ నుండి పేడపల్లి వరకు ఇరవై కోట్లతోని ఇవాళ డబుల్ రోడ్ రోడ్ నిర్మాణం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇక్కడ నంసాన్పల్లి గ్రామ రైతు సోదరులు కానీ రైతు సోదరిమణులు కానీ మరి నంసాన్పల్లి గ్రామం నుండి మరి లక్ష్మీపూర్ పోతూ ఉంటారు. మరి అది కూడా రెండు కోట్లతోని మనం బీటీ రోడ్ కోసం శాంక్షన్ తీసుకోవడం జరిగింది.